వైశాఖ బహుళ దశమి చైత్ర పౌర్ణమి రోజు శివుడే అంజనాదేవి కడుపులో వానరుడిగా ఎందుకు జన్మించాడు? అసలు హనుమంతుడు ఎలా పుట్టాడు? హనుమకి అన్ని శక్తులు ఎలా వచ్చాయి? అతనికి తగిలిన శాపం ఏంటి? ఎందుకు తనకున్న శక్తుల గురించి మర్చిపోయాడు? ఈ వీడియోని మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. ఆంజనేయుడి గురించి మీకు తెలియాల్సిన కొన్ని విషయాలు చెప్తాను. అయోధ్య దశరథ మహారాజుకి సంతానం కలగట్లేదని మహర్షి ఋష్యశృంగ చేత పుత్రకామేష్టి యాగం చేశారు. అగ్నిలోంచి ఒక బంగారు కుండలో వచ్చిన పాయసాన్ని దశరథుడు కౌసల్యకిచ్చి తినమని అడుగుతాడు. కౌసల్య ఆ పాయసాన్ని కైకేయికి, సుమిత్రకి సమానంగా పంచుతుంది. కొన్నాళ్ళకి కౌసల్య కడుపున శ్రీరాముడు, కైకేయి కడుపున భరతుడు, సుమిత్ర కడుపున కవలలు లక్ష్మణుడు, శత్రుఘ్నుడు పుడతారు. ఆ పాయసంలో ఒక చిన్న భాగాన్ని ఒక పక్షి అంజనాదేవి ఉన్న అడవిలోకి తీసుకువెళ్లి పడేస్తుంది. దానిని గాలి కింద పడిపోకుండా శివుడికి నమస్కరిస్తున్న ఆమె చేతుల్లో వెళ్లేలా చేస్తుంది. అంజనాదేవి పూర్వజన్మలో అప్సరస ఒక మహర్షిని అవహేళన చేసిందని వచ్చే జన్మలో కోతిలా పుడతావని శపిస్తాడు. ముని కాళ్ళ మీద పడి క్షమించమని అడగగా, ఈ శాపం ఒక లోక కళ్యాణం కోసం నీ మీద ప్రయోగించాను. నీకు ఒక వానరుడు శివాంశతో పుడతాడు. మరణం లేని చిరంజీవిగా యుగయుగాలు జీవిస్తాడు అని చెప్తాడు. అంజనాదేవి కపిలిలాగా జన్మించి వానరరాజు కేసరిని పెళ్లి చేసుకుంటుంది. ఎంత ఎదురు చూసినా సంతానం కలగట్లేదని శివుడిని ప్రార్థిస్తుంది. అప్పుడు శివుడు ప్రత్యక్షమై నాకున్న రుద్ర అవతారాల్లో పదకొండవ అంశతో నీ కడుపున పుడతాను అని వరమిస్తాడు. అనుకున్నట్టుగానే ఒకరోజు గుహలో ఒంటరిగా ఉన్న అంజనాదేవి కడుపులోంచి సూర్యుడంత తేజస్సుతో వానరుడు పుడతాడు. పుట్టిన శిశువుకి పాలు ఇవ్వడానికి కూడా ఓపిక లేని తల్లి ఆహారం తిని ఆ బిడ్డకు పాలు ఇవ్వడానికి తనని వదిలి గుహ బయటికి వస్తుంది. పుట్టి నిమిషాలు కూడా నిండని ఒంటరిగా ఉన్న బిడ్డకి ఆకలి వేసి ఏడుస్తూ ఉండగా దూరంగా బాలసూర్యుడు ఒక ఎర్రటి పండులా కనిపించాడు. అది చూసిన శిశువుకి ఎక్కడలేనంత శక్తి వచ్చి తాను ఏం చేస్తున్నాడో తెలియకుండా ఎగరటం మొదలుపెట్టాడు. ఆంజనేయుడికి పుట్టుకతోనే ఒక వరం ఉంది. గాలిలో ఎగరగలడు. తన శరీర పరిమాణాన్ని నచ్చినట్టుగా పెంచుకుంటాడు. ఇలా తనకు తెలియకుండానే సూర్యుని తిందామని వెళ్తుంటే తన వేడి వల్ల ఏమవుతుందా అని సూర్యుడు తన శక్తిని ఉపసంహరించుకొని వేడి తగలకుండా కాపాడతాడు. ఇదంతా చూసిన రాహువు కోపంతో ఇంద్రుడి దగ్గరికి వెళ్ళి, సూర్యుడు చంద్రుడిని రాహువు ఆయన నేను కేతు మాత్రమే గ్రహణం చేయాలి, మీ దేవతలు మాకు ఇచ్చిన మాట తప్పారు అని చెప్పగానే ఇంద్రుడు వజ్రాయుధం పట్టుకుని వెళ్తాడు. దేవతలకు రాజైన ఇంద్రుడు కోపంతో తన వజ్రాయుధాన్ని విసరగా అది తన ఎడమ దవడకి తగిలి ఆంజనేయుడు పడిపోతాడు. ఈలోపు దేవతలు అందరూ ప్రత్యక్షమై బ్రహ్మ ఆ శిశువుకి ప్రాణం పోసి, ఈ బాలుడు ఒక కార్యం కోసం జన్మించాడు, మీ అందరూ ఇతనికి శక్తులు ఇవ్వాలి అని ఆదేశిస్తాడు. అప్పుడు వెంటనే ఇంద్రుడు తన తప్పు తెలుసుకొని వజ్రాయుధం తగలటం వల్ల తన దవడలు దెబ్బతిన్నాయి గనుక ఇక మీదట ఇతను హనుమంతుడిగా కీర్తి పొందుతాడని, ఎలాంటి వజ్రాయుధాలు అతనిని ఏమీ చేయలేవని వరమిస్తాడు. ఈ పిల్లవాడికి ఎంత యుద్ధం చేసినా అలసట రాదు, వరుణ పాశము చేత మృత్యువు రాదని వరుణుడు వరమిస్తాడు. ఈ పిల్లవాడు బ్రహ్మ దండమునకు కూడా లొంగడు అని బ్రహ్మ దీవిస్తాడు. రోగము మరణము ఇతని దగ్గర కూడా రావు అని యముడు వరమిస్తాడు. ఈ శక్తులతో పాటు సూర్యునిలో ఉన్న తేజస్సు, గాలిలో ఉన్న వేగాన్ని కూడా వరంగా పొందుతాడు. ఇన్ని వరాలు పొందినా సరే హనుమ మాత్రం చిన్న పిల్లవాడే. చాలా అల్లరి చేస్తూ అందరినీ ఆట పట్టిస్తూ చుట్టూ గందరగోళం చేసేవాడు. ఇదంతా చూసి నాన్న కేసరికి భయం వేసింది. ఒకరోజు దుర్వాస మహర్షి ధ్యానంలో ఉండగా అతనిని ఆట పట్టించి ఆశ్రమం అంతా నాశనం చేశాడు. ఎవరికీ లేని శక్తి ఈ పిల్లవాడికి ఉంది. కానీ ఏది మంచి ఏది చెడు అని ఆలోచించే చైతన్యం లేదని ఈ వరాలు అన్నీ మర్చిపోతాడని, తన శక్తుల గురించి ఏమి జ్ఞాపకం ఉండదని, సమయం వచ్చినప్పుడు తన శక్తుల గురించి ఎవరైనా జ్ఞాపకం చేస్తే తెలుసుకుంటాడని శపిస్తాడు. ఈ శాపం వల్లనే హనుమంతుడు తన శక్తులను మర్చిపోయి సాధారణ వానరుడిగా జీవిస్తాడు. సీతమ్మను వెతకడానికి సముద్రం దాటి వెళ్లాల్సినందున జాంబవంతుడు హనుమకి తన శక్తుల గురించి జ్ఞాపకం చేసి ధైర్యం ఇచ్చి లంకకు పంపిస్తాడు. మనలో కూడా చాలా మందికి వాళ్ళ బలం ఏంటో తెలియదు. కానీ టైం వచ్చినప్పుడు మీరు ఏంటో నిరూపించండి. ఇలాంటి గొప్ప విషయాల్ని ఈ జనరేషన్కి తెలిసేలా షేర్ చేయండి. ఎప్పుడైనా మనసు బాగలేకపోతే హనుమ గురించి తెలుసుకోండి. మీకు తెలియకుండానే చాలా ధైర్యం ఇచ్చేస్తాడు. ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. అప్పుడే ఇలాంటి అద్భుతమైన వీడియో పెట్టి పెట్టగానే మీ వరకు వస్తుంది. అండ్ ఫైనల్లీ వీడియో చివరి వరకు చూసిన వాళ్ళకి thank you so much.